అస్త్రా అగ్రిటెక్ వారి జెడ్ గ్రోత్ ప్రమోటర్ ప్రత్తి మరియు మిరప పంటకు పోషణ, పంట ఎదుగుదల, అధిక పూత, కాత, అధిక దిగుబడి, పంటకు ఆరోగ్యాన్నిస్తుంది, వేరు వ్యవస్థ వృద్ధి చేస్తుంది. Astra Agritech private limited, Hyderabad. Phone 6309297158.
అందరికీ నమస్తే అండి. సో కాదంబరి జత్వానీ గారి కేసుకు సంబంధించి ఒక అప్డేట్ ఏంటంటే, ఈరోజు పోలీసులు రిమాండ్ రిపోర్టు కోర్టులో ఇచ్చారు. సో ఈ రిమాండ్ రిపోర్ట్లో A1గా కుక్కల విద్యాసాగర్, A2గా PSR Anjaneyulu, A3 Kanthi Rana, A4 ACP Hanumantharao, A5గా CI Satyanarayana, A6 Vishal Gunni వీళ్ళందరూ కూడా ఉన్నారు. వీళ్ళతో పాటు కొంతమంది ఇతరులు కూడా ఉన్నారనమాట. సో ఈ ఇతరులు అనే చోట కొంతమంది రాజకీయ నాయకుల పేర్లు యాడ్ చేసే అవకాశం ఉంది. సో వీళ్ళలో ఎవరి పాత్ర ఏమిటి అనేది ఈ రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు చాలా స్పష్టంగా పేర్కొన్నారు. వీళ్ళందరి మీద కూడా ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి కాబట్టి ఇక్కడ ఈ ఐపీఎస్ అధికారులను ప్రస్తుతానికి వాళ్ళని సస్పెండ్ మాత్రమే చేశారు. సో ఇప్పుడు ఎఫ్ఐఆర్లో కూడా వాళ్ళ పేరుంది, రిమాండ్ రిపోర్ట్లో కూడా చాలా స్పష్టంగా వాళ్ళ పాత్ర ఏంటి, వాళ్ళు ఏ నేరం చేశారు, ఎలా చేశారు అనేది స్పష్టంగా ఉంది కాబట్టి వాళ్ళ మీద ఇంకా కఠిన చర్యలు తీసుకునే దిశగా ప్రభుత్వం ఆలోచిస్తోంది. దీని మీద కేంద్ర ప్రభుత్వానికి డిఓపిటికి కూడా నివేదిక ఇవ్వబోతున్నారు. దీనిలో A2గా ఉన్న పిఎస్ఆర్ ఆల్రెడీ కాంతి రాణా గారు హైకోర్టులో పిటిషన్ వేశారు, ముందస్తు బెయిల్ పిటిషన్ వేశారు. ఆయన మీద మంగళవారం వరకు ఆయనకు ఎటువంటి చర్యలు తీసుకోవద్దని హైకోర్టు చెప్పింది. సో మంగళవారం తుది తీర్పు రావచ్చు. అలాగే ఆంజనేయులు గారు, విశాల్ గున్ని గారు కూడా వేశారు. ఇట్లా మేబీ ఈ ఐపీఎస్ అధికారులకు ఈ 5 ఏళ్ళు చిక్కులు తప్పవు. మేబీ విశాల్ గున్ని గారు కొంత సేఫ్ జోన్లో ఉండొచ్చు, ఎందుకంటే ఆయన A6గా ఉన్నారు, ప్లస్ ఆయన అప్రూవర్గా మారిపోయారంట. ఆయన తన దగ్గర ఉన్న ఆధారాలు ఇచ్చేసి జరిగినది అసలు ఏం జరిగింది, ఎందుకు జరిగింది, ఎవరెవరు దీనిలో పాత్రధారులు, ఎవరు చెప్తే చేశాము అనేది మొత్తం ఆయన పోసగుచ్చినట్టుగా స్టేట్మెంట్ ఇచ్చేశాడు కాబట్టి ఆయన కొంత మేబీ కొంత సేఫ్ జోన్లోకి వస్తే రావచ్చు. కానీ మిగిలిన వాళ్ళందరూ ఇరుక్కుపోతారు. ఇక్కడ విద్యాసాగరు కీలకం. ఒక ఫేక్ కంప్లైంట్ ఇచ్చింది ఆయన. ఆయన ఇచ్చిన ఫేక్ కంప్లైంట్ను బేస్ చేసుకొని కంప్లైంట్ ఇవ్వడానికి 2 రోజుల ముందే పిఎస్ఆర్ ఆంజనేయులు గారు వీళ్ళందరినీ పిలిపించుకొని మాట్లాడడం. సో ఆయన చెప్పిందే తప్పు. అక్కడ ఆంజనేయులు ఇచ్చిన, ఆయన ఎవరు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్న పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఇచ్చిన ఆదేశాలే తప్పు, చట్టవిరుద్ధం. దాన్ని తూచా తప్పకుండా అమలు చేసిన ఐపీఎస్లు వీళ్ళు. సో ఒకటి కంప్లైంట్ ఫేకు, రెండు కుట్ర, ఆ కుట్రను అమలు చేసింది వీళ్ళందరూ కాబట్టి వీళ్ళందరూ కూడా ఇరుక్కుపోయారు. అయితే దీనిలో A6తో సహా ఇంకా కొంతమంది ఉన్నారు. ఆ కొంతమంది ఎవరు అనేది ఇప్పుడు కీలకం. మేబీ కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు యాడవచ్చు. అప్పట్లో సీఎంఓలో కీలకంగా ఉన్న ఇద్దరు పేర్లు ఉన్నాయి. అన్ని శాఖలకు మంత్రిగా వ్యవహరించిన సజ్జల రామకృష్ణారెడ్డి గారి పాత్ర కూడా దీనిలో ఏమైనా ఉందా అనే దిశగా పోలీసుల దర్యాప్తు జరుగుతోంది. అలాగే సీఎంఓలో కీలకంగా వ్యవహరించిన మరో ఐఏఎస్ అధికారి, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడిగా ఉంటూ సీఎంఓలో అన్ని విభాగాలను ఆయనే మానిటర్ చేశారు ఒక ఐఏఎస్ అధికారి.
కడప జిల్లా. సో ఆయన పాత్ర కూడా దీనిలో ఉంది అనేటట్టు ఆధారాలు వస్తున్నాయి. సో ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు గారికి ఎవరు చెప్పారు? ఇప్పుడు ఆయన చెప్తే కాంతిరాణా గారు, విశాల్ గున్ని గారు చేశారు. మరి ఆయనకి ఎవరు చెప్పారు? అది ఇంపార్టెంట్ అనమాట. అదే ఇప్పుడు బయటకు రాబోతుంది. అది నెక్స్ట్ దీనిలో కొన్ని మార్పులు చేర్పులు, కొన్ని సంచలనాలు జరగబోతున్నాయి. ఇప్పుడు ఆంజనేయులు గారికి ఏమి విద్యాసాగర్ కంప్లైంట్ ఇవ్వాలా కదా? అసలు ఆంజనేయులు ఆయన ఎందుకు కల్పించుకోవాలి? 2 రోజుల ముందే ఫిర్యాదు రావడానికి 2 రోజుల ముందే ఆయనకి ఎవరో చెప్పుంటారు, ఆయనకి ఎవరో ఆదేశాలు ఇచ్చి ఉంటారు. అది ఎవరు అనేది ఆయన చెప్పాలి. ఒకవేళ విచారణలో భాగంగా ఆయన ఇచ్చే స్టేట్మెంట్లో వాళ్ళిద్దరు పేర్లు బయట పెడితే, సజ్జల గారు అండ్ మరో ఐఏఎస్ అధికారి పేరు బయట పెడితే వాళ్ళు కీలకంగా మారతారు ఈ కేసులో. ఒకవేళ వాళ్ళ పేర్లు కనుక ఎవరు బయట పెట్టకపోతే వాళ్ళు సేఫ్గానే ఉంటారు. అయితే విశాల్ గున్ని గారు అప్రూవర్గా మారారు కాబట్టి కొన్ని సంచలనాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు తిరుమల లడ్డు వ్యవహారంలో రాష్ట్రంలో రాజకీయం అంతా నడుస్తోంది కాబట్టి ఈ కేసు ప్రస్తుతానికి పక్కకి వెళ్ళిపోయింది. కానీ ఒకవేళ దీనిలో సజ్జల గారి పాత్ర కానీ ఐఏఎస్ పేరు కానీ బయటకు వస్తే అప్పుడు మళ్ళీ డొంక కదులుతుంది, డొంక మొత్తం మళ్ళీ కదులుతుంది. అప్పుడు మొత్తం మీడియా ఫోకస్ అంతా ఈ కేసు మీదే ఉంటుంది. సో ఇదంత సాదాసీదా కేసు అయితే కాదు, ఖచ్చితంగా సెన్సేషన్స్ ఉంటాయి, పెద్ద తలకాయలు కూడా లేచిపోయే అవకాశం ఉంది. దీనిలో పక్కా ఆధారాలతో దొరికిపోయే అవకాశం అయితే ఉంది. Thank you.